మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం బృందావనం తండా గ్రామ సర్పంచ్ జానావత్ లక్ష్మీబాయితో పాటు తండాకు చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. Darsi పట్టణంలోని టీడీపీ కూటమి Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో వారంతా టీడీపీ కండువాలు కప్పుకున్నారు. జానావత్ సేవానాయక్, జములా నాయక్, చాందీభాయ్, జానావత్ చిన్ననాయక్ తదితరులు ముండ్లమూరు మండల మాజీ ఎంపీపీ మందలపు వెంకట్రావు, టీడీపీ అధ్యక్షులు కోరపాటి శ్రీనివాసరావు, మాజీ జడ్పీటీసీ సభ్యులు నాగరాజు సమక్షంలో ఈ చేరికల కార్యక్రమం నిర్వహించారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ మందలపు వెంకట్రావు, మాజీ ఎంపీపీ, ముండ్లమూరు, ప్రకాశం జిల్లా.